Friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఆదరించండి. నేనైతే ఈ మధ్య కాలంలో కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతూ ఉన్నాయి, నాకు వివిధ పనులు ఉండటం వలన, వీటన్నిటి వలన. అలాగే ఈ వీడియో అనేటువంటిది ఒక ఇన్ఫర్మేషన్, అంటే ముందు ముందు ఇంకొంచెం మంచి వీడియో ఎక్కువగా వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదే చెప్తా ఉన్నాను కానీ కొద్దిగా డిలే అనేటువంటిది అవుతుంది. కానీ రేపటి నుంచి మాత్రం కొంచెం రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ప్రయత్నం అనేటువంటిది చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను యూట్యూబర్ని కావటం వలన చాలామంది కూడా మనల్ని ఈ స్టాక్ మార్కెట్ జర్నీలో చాలామంది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది మనతో చాటింగ్ చేయటం కానీ మాట్లాడటం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటి మెయిన్గా వీటి యొక్క సారాంశం ఏంటంటే, గతంలో ఏదైనా సరే ఒక స్ట్రాటజీ కానీ ఏది లేకుండా ర్యాండమ్గా ట్రేడింగ్ అనేటువంటిది చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కోణం మారి ఏదో ఒక స్ట్రాటజీని బిల్డప్ చేసుకోవటం, అంటే మనం నెంబర్ ఆఫ్ వీడియోస్లో కూడా చెప్పామన్నమాట, బిల్డప్ అనేటువంటిది ఏదో ఒక స్ట్రాటజీని బిల్డప్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో దాన్ని బిల్డప్ చేసుకోవటం, మరలా బిల్డప్ చేసుకున్న ఒక స్ట్రాటజీని పట్టుకొని కొంచెం రన్నింగ్ అనేటువంటిది చేయటం ఉండటం జరుగుతుంది. అయితే దీంట్లో నేను బాగా ఎక్కువగా అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, అత్యాశ వలన, ఇతరులని నమ్మటం వలన, ఇతరుల మీద పూర్తిగా డిపెండ్ అవటం వలన నష్టపోయినటువంటి వాళ్ళే చాలా అంటే చాలా ఎక్కువగా మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో మన ఇండియన్ స్టాక్ మార్కెట్ కంటే కూడా బిట్కాయిన్ వైపు వెళ్ళేసేసి ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు కూడా క్రమేణా పెరుగుతూ ఉన్నారనమాట. మంచి మంచి ప్లాట్ఫామ్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి, delta exchange ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో వీటన్నిటినీ ఆలోచించి, అలాగే బిట్కాయిన్లో మనం కూడా ఏదైనా సరే ఒక సర్వీస్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో నేను బిట్కాయిన్ కాపీ ట్రేడింగ్ కొంతమంది చేస్తూ ఉన్నారు. తెలుగు కమ్యూనిటీలో బిట్కాయిన్లు ట్రేడింగ్ అనేటువంటి చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే అత్యాశకు, నేను చెప్తున్నాను కదా, ఎవరైతే అత్యాశకు పోయి లాట్ ఆఫ్ మనీ అబ్రప్ట్గా మనకి విపరీతంగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఎవడైతే అనుకుంటారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ జర్నీలో ఇప్పుడు ఆ జర్నీ బాగా ఉన్నప్పటికీ కూడా తర్వాత చాలా కొలాప్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక్కడ నేను ఎవరిని విమర్శించడానికో విమర్శించే కోణంలో కూడా నేను ఈ వీడియో చేయటం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక జర్నీ అనేటువంటిది ఎలా ఉండాలంటే స్టెప్ బై స్టెప్ ఒక గోడ కట్టాలి అనుకున్నప్పుడు ఒక ఇటు మీద ఒకటి, ఒకటి దాని మీద ఒకటి అట్లా అట్లా కట్టుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఒకేసారి దాంట్లో దూకేసేసి మనం వెంటనే లక్షల లక్షలు కోట్లు కోట్లు మనం దండుకోవచ్చు అనుకోవటం చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. కాబట్టే ఇట్లా అత్యాశగా ఉన్నటువంటి వాళ్ళు ఎటు తిరిగి కొంతమందిని ఫాలో అయిపోతారు. కానీ మనం ఒక స్టేబుల్గా చాలా జాగ్రత్తగా కాన్ఫిడెంట్గా ట్రేడ్స్ చేద్దాము అలాగే ఈ సర్వీస్ అనేటువంటి, అంటే ఇక్కడ నేను సర్వీస్ అనే అంటలేదు, it is one type of business అని అనుకోండి. ఈ కోల్పోయినటువంటి వాళ్ళకి అంటే ఒక హండ్రెడ్ డాలర్స్ అనేటువంటిది కనుక పెట్టుకుంటే దాన్ని వెంటనే ఒక వారంలో ఈ వందను వంద చేస్తామనో, లేకపోతే రెండు మూడు రోజుల్లోనే వంద చేస్తామనో, లేకపోతే ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఒక కోటి రూపాయలు చేస్తామనో అనేటువంటి ఒక ఫాల్స్ ఎలోక్వెన్సెస్ కాకుండా, అంటే అబద్ధ అంటే అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే రిస్క్ అనేటువంటిది మనం రివార్డ్ అనేటువంటిది చాలా ఎక్కువగా కోరుకుంటున్నప్పుడు, ఒక కోటి రూపాయలు ప్రాఫిట్ అనేటువంటిది కోరుకుంటున్నప్పుడు సేమ్ రిస్క్ కూడా కోటి రూపాయలు పోవటానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది అనేది చాలా ముఖ్యం. అంతేకాకుండా ర్యాండమ్గా ఎలా పడితే అలా ట్రేడింగ్ అనేటువంటిది చేయలేము. కాబట్టి మేము చేసేటువంటి కాపీ ట్రేడింగ్లో హండ్రెడ్ డాలర్స్ అనేటువంటిది క్యాపిటల్గా కనుక పెట్టుకుంటే రోజుకు ఒక డాలరు రెండు డాలర్లు, ఫర్ ఎగ్జాంపుల్గా హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్ అంటే ఒక టెన్ థౌజండ్ రూపీస్ అనుకోండి. టెన్ థౌజండ్ రూపీస్కి టూ రూపీస్ ఇంట్రెస్ట్ మీద అంటే నెలకు రెండు వందల రూపాయలు కనుక వస్తే మనం సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క వాస్తవంగా. కానీ మనం ఏంటి, ఒక రోజుకు ఒక డాలరు రెండు డాలర్లు అంటే సింపుల్ సింపుల్గా మనం ఒక హండ్రెడ్ డాలర్స్ వరకు తీసుకుని ఫర్ ఎగ్జాంపుల్ వన్ మంత్కి ఒక ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ తీసుకొని రాగలిగితే it is a big success. ఆ తర్వాత ఇప్పుడైతే zero point zero one lot మీదే ట్రేడ్ అనేటువంటిది చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఈ నెలలో కనుక నడిచి అంటే ఎప్పుడైతే మనం రోజుకు ఒక డాలరు రెండు డాలర్లు మూడు డాలర్లు అట్లానే చేస్తూ ఉన్నాం. ప్రయాణం అనేటువంటిది ఒక్కరోజు లాస్ రావచ్చు, ఒక్కరోజు అట్లా ఏదేమైనా సరే కొద్దిగా a little bit of progress is there. కానీ మేము ఇంకా దా ఆ ట్రేడింగ్కి దీనికి అలవాటు కావటానికి it takes a course of period. అప్పటి నుంచి లాట్ సైజ్ని పెంచుకొని దాన్ని ఇంకా ఇంక్రీజ్ చేసి, అంటే ఇప్పుడు జీరో పాయింట్ జీరో వన్ మీద మనం ఒక పర్ మంత్కి ఒక ట్వంటీ ఫైవ్ డాలర్స్ తీసామనుకోండి. అదే zero point zero two lot చేస్తే ఫిఫ్టీ డాలర్స్ అవుతుంది, అంటే ఫైవ్ థౌజండ్ అవుతుంది కదా. అట్లా ఇప్పుడు అది గ్రాడ్యువల్గా పెంచుకుంటూ ఒక కాన్స్టాంట్గా కనుక ఈ జర్నీని కనుక కొనసాగిస్తే అది at the end of the month మనం ప్రాఫిట్లోనే ఉండటానికి, అలాగే at the end of the year ఒక మంచి ప్రాఫిట్ అనేటువంటిది, అంటే దీని ద్వారా మనం ఇల్లు కడతాం, కార్లు కొంటాం అనేటువంటిది ఇది కాదు. మన జీవన ప్రయాణంలో మనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు, చన్నీళ్ళకి వేడి నీళ్ళలాగా ఇప్పుడు ఒక భార్యాభర్త కుటుంబం ఉన్నారు, ఒక భార్యాభర్త ఉన్నారు. భార్య భర్త పనిచేస్తున్నాడు, భార్య కూడా కొద్ది పని చేస్తూ ఉంటే ఆ కుటుంబం ఇంకొంచెం ప్రోగ్రెస్ అవుతుంది. అలాగే మనకి నెలకు ఒక ఇరవై వేల రూపాయలు మనం పని చేయడం ద్వారా సంపాదించుకుంటున్నాం అనుకోండి, దానికి ఒక రెండు వేలు మూడు వేలు గ్యారంటీడ్గా కనుక యాడ్ కాగలిగితే ఇంకొంచెం కొంచెం బెటర్మెంట్గా పిల్లల ఎడ్యుకేషన్ మీద కానీ ఇట్లాంటిది అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఇక్కడ లక్ష లక్షలు వస్తాయని చెప్పడం లేదు, ఒకవేళ వస్తే అది బెనిఫిటే, పోవటానికి కూడా పాసిబిలిటీ ఉంది అనేటువంటిది వాస్తవం అనమాట. సో అందుకనే ఈ మనం చాలా కేర్ఫుల్గా మరీ ఎక్కువ రిస్క్ లేకుండా, రివార్డు సంగతి తర్వాత రిస్క్ అనేటువంటి లేకుండా ఈ క్యాపిటల్ ప్రొటెక్షన్ బేస్డ్గా ఇచ్చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్గా అనుకుంటే టెలి ఈ డిస్క్రిప్షన్లో ఎక్స్నెస్ అకౌంట్ లింక్ ఇస్తున్నాను, అలాగే WhatsApp నెంబర్ కూడా ఇస్తున్నాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగినటువంటి వాళ్ళు జాయిన్ కావచ్చు. అయితే దీనికి కండిషను వంద డాలర్లు మినిమం క్యాపిటల్ అనేటువంటిది ఉంటే చాలా బెస్ట్. ఈ వంద డాలర్లకి మంత్ అయ్యేసరికి వంద డాలర్లు లక్ష రూపాయలు అవుతాయి, రెండు లక్షలు అవుతాయి అనేటువంటి గ్యారెంటీ లేదు. ఒక్కోసారి వంద డాలర్లు కూడా పోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కానీ మా రిస్క్ అండ్ రివార్డ్ రేషియో ఏంటంటే మినిమం ఒక పదిహేను ఇరవై డాలర్లు నెలకి తెచ్చుకోవడానికి ప్రయత్నం అనేటువంటి చేస్తాం. ఇక్కడ ఆశ అనేటువంటిది, అత్యాశ అనేటువంటి దానికి స్కోపే లేదు. ఇన్ కేస్ మనం అనుకునేటువంటి జర్నీ పర్ఫెక్ట్గా నడుస్తూ ఉన్నప్పుడు one lot, two lot, three lots అట్లా చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ఒకేసారి చాలా పెద్ద రిస్క్ చేసి అది అల్టిమేట్గా ఏదైనా డ్యామేజ్ అయితే అసలు కుటుంబాలే చిన్నాభిన్నం అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కొంతమంది కాపీ ట్రేడ్ చేసేసి దాదాపుగా ఆరు వందల కుటుంబాలు రోడ్డున పడ్డటువంటి సందర్భాలు, సంఘటనలు మనం చూసాం. లక్షల లక్షలు సంపాదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఒక హండ్రెడ్ డాలర్స్ ఫర్ ఎగ్జాంపుల్గా ఒక అత్యాశకు పోయేసి ఒక లక్ష రూపాయలు వేశారు. అది హండ్రెడ్ లాట్స్ మీద పొజిషన్ తీసుకుంటే లాస్ కనుక వన్ థౌజండ్ డాలర్స్ క్రాస్ అయితే ఆటోమేటిక్గా మీ అకౌంట్ అనేది వైపౌట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక రిస్క్ అండ్ రివార్డ్ రేషియో బేస్డ్గా ట్రేడింగ్ జర్నీ కొనసాగించకుండా మనకెందుకులే పిచ్చి పిచ్చిగా డబ్బులు వస్తాయిలే అనేటువంటి కోణంలో కనుక మనం స్టాక్ మార్కెట్లో కనుక మన జర్నీని స్టార్ట్ చేస్తే అది చాలా ప్రమాదానికి దారితీసేటువంటి అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా ఏదో మీ ప్రయాణానికి ఒక ఊతకర్రలాగా సింపుల్ సింపుల్గా ఉపయోగపడటానికి మాత్రమే. ఒక్కోసారి నేను అదే చెప్తున్నాను, హండ్రెడ్ డాలర్స్ మనం ఇన్వెస్ట్ చేస్తే హండ్రెడ్ డాలర్స్ పోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి దానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు ఏదో నెలకు రెండు వేల మూడు వేలు వస్తే మనకి హండ్రెడ్ డాలర్స్ మీద పదివేల మీద అంటే ట్వంటీ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు, థర్టీ పర్సెంట్ అంటే. అలా రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే నా నేను చేసేటువంటి జర్నీలో మీరు రావడానికి ఇంట్రెస్ట్ చూపండి. మరీ లక్ష లక్షలు వస్తాయి అనేటువంటి వాళ్ళు మాత్రం అటువంటి ఆశలు, మీ ఆశల్ని నేను నెరవేర్చలేను. కాబట్టి అటువంటి వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళవచ్చు. సో ఈ అత్యాశ అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా రిస్క్ రివార్డ్ రేషియోతో మనం ఎలా ప్రయాణం సాగించాలి అనేటువంటి ఒక మెథడ్ని కనుక మీ రియల్ ట్రేడింగ్లో కూడా మీరు కూడా ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా మీ టెన్షన్ లేకుండా ప్రశాంతమైనటువంటి ట్రేడింగ్ జర్నీని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, మీరు ఫాలో అవ్వచ్చు. ఎవరిని ఫోర్స్ లేదు, ఎవరిని జాయిన్ కావాలనేటువంటిది లేదు. ఇక్కడ కోట్లు వస్తాయని చెప్పడం లేదు, చెట్లుగా డబ్బులు కాస్తాయని చెప్పడం లేదు, ఏం లేదు. It is a normal journey. మేము కొనసాగించే జర్నీలో మీతో పాటు మేము ప్రయాణం చేస్తున్నాం. Thank you, thank you very much.